Hi everyone, welcome back to my channel. ముందుగా అందరికీ వరమహాలక్ష్మి శుభాకాంక్షలు. అండ్ ఈరోజు మేము వరమహాలక్ష్మి పూజ చేసుకున్నాం అనమాట. మా ఇంట్లోనే చిన్న దేవుని స్థలంలోనే కొంచెం అంటే అందరూ విగ్రహాలు పెడతారనమాట. ఈసారి మేము అంటే మామూలుగా చేసుకున్నట్టే మేము ఒక టెంకాయతో మేము అట్లా అంటే టెంకాయని పెట్టి మేము మామూలుగా చేసుకుంటామన్నమాట, తమలపాకులు పెట్టి టెంకాయ మీద. సో దాన్ని మీకు చూపిస్తానన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లాస్ట్ వరకు చూసి స్కిప్ చేయొద్దండి. మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's go into the video.
వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మమ్మీ అయితే ఫస్ట్ కల్చానికి రెడీ చేసుకోవాలనుకుంటుంది. సో ఫస్ట్ వచ్చేసి మేము మామూలుగా వెండి గిన్నెలో వచ్చేసి మామూలుగా బియ్యం పోస్తామన్నమాట. వెండి గిన్నె తీసుకుంది ఫస్ట్ మమ్మీ. అంటే మామూలుగా చాలా మంది విగ్రహాలు పెట్టి చేస్తూ ఉంటారు. మాకైతే చిన్నది కాబట్టి దేవుడి రూము మేమైతే ఇలా వెండి గిన్నెలో అంటే మామూలు టెంకాయ పెట్టి చేసుకుంటాం అనమాట. కొత్త ఇల్లు ఇంకా కట్టుకోలేదు, కట్టుకున్న కావాలంటే అక్కడ బాగా పెద్దగా డెకరేషన్ చేసి చేసుకుందామని వెయిట్ చేసామన్నమాట. సో ఇప్పుడైతే ఈసారి అయితే ఫస్ట్ టైం ఇలా చాలా చేసుకోవడము. అంటే నేను ఎక్కడ నేను ఎప్పుడు ఇక్కడ ఉండేదాన్ని కాదు, మమ్మీ వాళ్ళు చేసుకునే వాళ్ళు అనమాట. నేను హైదరాబాద్లో ఉండేదాన్ని. సో ఈ మధ్య ఈ ఇయర్ ఇక్కడికి వచ్చాను కాబట్టి సో మా ఇంట్లో ఇట్లా చేస్తామన్నమాట. సో టెంకాయ తీసుకున్నాం ఫస్ట్. టెంకాయ తీసుకొని అదంతా బాగా నీట్గా తీసేసి పైన అంతా లేయర్స్ అంతా క్లీన్ చేసేసి, అంటే పైన అవన్నీ ఉంటే కుంకుమ పసుపు పట్టించేకి ఇబ్బంది అవుతుందని మమ్మీ ఇలా క్లీన్ చేసేసి పెడుతుంది అనమాట. టెంకాయ అల్చే ఒల్చని టెంకాయ, ఒలిచిన టెంకాయ కాదు ఒల్చని టెంకాయ. వీడియో అయితే చాలా లెంతీగా ఉందండి, అడ్జస్ట్ చేసుకోండి ప్లీజ్. నిన్న అంటే చాలా పని చేసామన్నమాట నిన్న వరలక్ష్మి పూజ, కానీ బాగా నీట్గా చేసుకోవాలి, ఏ ఆటంకం రాకూడదు అని. సో ఇలా క్లీన్ చేసేసుకొని ఆ తర్వాత నీట్గా దానికి పసుపు పట్టించేసి కుంకుమ పెడతామన్నమాట. నీళ్ళతో అనేసుకొని ఫస్ట్ మనము అలా నీళ్ళతో ఆ ప్లేస్లో మనం ఏదైతే పసుపు కుంకుమ పెట్టే ప్లేస్లోనే నీళ్ళతో అనేసుకొని రెండు మూడు సార్లు బాగా నీట్గా, తర్వాత పసుపు అలాగే కుంకుమ అటాచ్ దానికి పెట్టేస్తామన్నమాట. దీన్నే మేము లక్ష్మీదేవిగా అంటే కలశం అంటాము. చాలా మంది మళ్ళీ అంటారు నాకు తెలియదు, కానీ మేమైతే కలశం అంటాము. టెంకాయకి బాగా పసుపు రాసేసి, మీ ఇష్టం టెంకాయకి మొత్తం రాసుకున్నా పర్లేదు, ఆ రోంత ప్లేస్లో రాసుకున్నా పర్లేదండి. మేమైతే ఇలా కుంకుమ ఇలా పెట్టేస్తామన్నమాట.
మమ్మీ అయితే ముందే వెండి గిన్నెలోకి అయితే ఇది వేసేసుకుంది, బియ్యం అంతా వేసేసుకుంది. ఎందుకంటే టెంకాయ పెట్టినా కూడా బరువు మోయాలా అని. నాకు కూడా వరలక్ష్మి గురించి అంతగా తెలియదు. మా అమ్మ అమ్మ చేస్తా అంటే చూసి తెలుసుకున్నాను అనమాట నిన్న. చాలా మంది విగ్రహాలు పెడుతూ ఉంటారు, డెకరేషన్ అంతా ఏం చాలా పెద్దగా చేసుకుంటుంటారు. కానీ మా పూజ గది చాలా చిన్నది కాబట్టి మేము సింపుల్గా మా ఇంట్లో నీట్గా చేసుకున్నాం అనమాట. ఇలా నీళ్లు తీసుకొని ఆ బియ్యం వేసిన గిన్నె అంటే వెండి గిన్నెకి నీళ్లు బాగా చుట్టూ అనేసేసి పసుపు అంతా పట్టించేసి మేము ఆ వెండి గిన్నెకి చుట్టూ పసుపు నీట్గా కవర్ చేసేసి మొత్తం అంతా మధ్యలో పసుపు కుంకుమ పెట్టేస్తాం అనమాట. లైటింగ్ కూడా కొంచెం తక్కువ ఉండబట్టి మేము నేను కొంచెం వీడియోకి అడ్జస్ట్ చేసుకోలేకపోయాను అనమాట. సో సారీ ఫర్ that, మీరే అడ్జస్ట్ చేసుకోవాలి. అది కూడా లైటింగ్ తక్కువ ఉందన్నమాట దేవుని రూమ్లో. సో అందుకే నేను తీయడానికి ట్రై చేశాను బాగానే. అలా పసుపు కుంకుమ పెట్టేసుకున్న తర్వాత లోపల ఆ బియ్యం పైన పసుపు కుంకుమ రెండు వేసేసి ఈ గంధం కూడా పూస్తారనమాట. గంధం అంటాము, ఆ గంధం కూడా దాంట్లోకి వేసేసి కొంచెం అలా పెట్టేసుకున్నాం అనమాట. అలా పెట్టేసుకున్నాం అనమాట. సో ఇప్పుడు మేము తమలపాకులు తీసుకున్నాము. సో తమలపాకులు తీసుకున్నాం అనమాట. మేమైతే తొమ్మిది తమలపాకులు తీసుకున్నామండి. అంటే టెంకాయకి చుట్టూరా ప్లేస్ చే చుట్టూ ప్లేస్ చేయాలి కాబట్టి మేము తొమ్మిది తీసుకున్నాము. సో బాగా అంటే సైజ్ బా సైజు మైన ఉండేటివి, అంటే అన్ని ఈక్వల్ లెంత్లో ఉండేటట్లు తీసుకొని మనం చుట్టూ అంటే ఆ వెండి గిన్నెలో ఏదైతే బియ్యం పోసింటామో ఆ వెండి గిన్నెలో మనము ప్లేస్ చేసుకుంటే సరిపోతుంది. సో అన్ని ఆకులన్నీ బాగా లెంతీగా చుట్టూ బాగా ఒకే వరుసలో ఉండేటట్టు చూసుకొని పెట్టేసుకుంటే సరిపోతుంది. పాపం మమ్మీ వంగలేదు, అంటే ఆ కిందికి ఉంది దేవునికి అది చాలా ఎప్పుడు అంటే ఎప్పుడు డేస్ ఒకేలా ఉండవు. మోకాలు ఆపరేషన్ అయింది కాబట్టి కింద కూర్చోలేదు. ఇంతకుముందు అయితే కింద కూర్చొని చేస్తుండే, ఇప్పుడు కింద కూర్చొని చేయలేదు కాబట్టి చైర్ వేసుకొని చేస్తుంది అనమాట. కొంచెం కలచానికి కష్టంగా ఉంటుంది పెట్టేటప్పుడు, అయినా సరే పట్టు వదలకుండా చేసింది మమ్మీ అయితే. ఇలా పెడుతుంటే అవి ఆకులు అంటే పైన కూర్చొని చేయడం కాబట్టి ఆకులు బయటకు వచ్చేస్తున్నాయి అన్నమాట. సో ఇప్పుడు చూసారా లెంత్ లెంతీగా బాగా సెట్ అయింది. ఇంకా ఇంకా డెకరేషన్ చేసేది ఉంది కొంచెము.
అందుకే మమ్మీ లెంత్ చూసుకుంటుంది అనమాట. ఆకులు ఒకటి హెచ్చు ఒకటి తక్కువ వస్తే మళ్ళీ ఇబ్బంది అవుతుంది టెంకాయకి కలశానికి అనేసి ఫస్ట్ అయితే ఆకు పెట్టామన్నమాట. ఇప్పుడు లాస్ట్లో పెట్టిన ఆకు, కానీ అది ఒకసారి బయటి అంటే లెంత్ ఎక్కువ అయిపోయేసరికి మళ్ళీ అది తీసి మళ్ళీ వేరేలాగా పెట్టామన్నమాట. చాలా మంది ఇలా కూడా చేసుకుంటూ ఉంటారు అనుకుంటా, నేనైతే అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే పెట్టాం కానీ కొంచెం క్రాస్ వచ్చినట్టు అనిపించింది, మళ్ళా తీసి మళ్ళీ సెట్ చేసామన్నమాట టెంకాయని. నాకైతే క్రాస్ అనిపించింది అని చెప్పేసి మళ్ళీ కొంచెం తీసేసి మళ్ళీ సెట్ చేసామన్నమాట. ఫస్ట్ అయితే అంతగా అనిపించలేదు, తర్వాత డౌట్ వచ్చింది. సో ఇప్పుడు అన్నమాట మేమైతే గులాబీ పూలు, చామంతి అంటే తెల్లవి, ఆ ఎరుపు, పసుపు, కుంకుమ, తెలుపు మూడు కలిపి పెట్టామన్నమాట పటాలకి ప్లస్ కలశానికి. కలశానికి అయితే జిల్లేడు పూలను వస్తాయన్నమాట. మేమైతే జిల్లేడు పూలను పెట్టామన్నమాట. మళ్ళీ అవి జిల్లేడు పూలు నాకు అంతగా ఐడియా లేదండి, అమ్మ చెప్తూ ఉండేది కానీ మర్చిపోయినాను నేను, కొన్ని గుర్తుకు రావట్లేదు. మీరు చూస్తే మీకే అర్థమవుతుంది ఆ పూలు ఏంటో అనేది. సో ఇలా అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే కలశానికి డౌట్ అయితే రాలేదు, కొంచెము క్రాస్ జరిగిందని మళ్ళీ గమనించి మళ్ళీ అది తీసేసి పెట్టామన్నమాట. సో తెలుపు, పసుపు, కుంకుమ. ఫస్ట్ అయితే పసుపు కుంకుమ రెండు పూలే పెడదాం అనుకున్నాం, కానీ బాగుండదు, ఎందుకు రెండు పూలు, మూడు పూలు పెడదామనేసి చెప్పేసి మేము ఐడియా చేసి మూడు పూలు పెట్టామన్నమాట. మమ్మీకి పాపం అందట్లేదు పటాలకు పెట్టాలంటే, నేను పెడదామని ట్రై చేశాను కానీ కానీ వీడియో తీస్తున్నాం కదా, కొంచెం నాకు ఇబ్బంది అయిపోయి మమ్మీనే నిదానంగా పెట్టే మమ్మీ అని చెప్పాను అనమాట. నేను అప్పుడే తిన్నాము, సో అందుకు వంగలంటే కొంచెం ఎవరికన్నా బెండ్ కావాలంటే కష్టం కాబట్టి కొంచెం నిదానంగా ట్రై చేసుకున్నాం అనమాట ఎస్టర్డే. చాలా మంది ముత్తైదులు పిలిచి కూడా చేస్తారు, కానీ ఇంటి దగ్గర మాకు ఎవరు అందుబాటులో లేకపోయేసరికి మేము మా ఫ్యామిలీనే చేసుకున్నాం. సో దేవుని గది కూడా కొంచెం చిన్నగా ఉండేసరికి కొంచెము ఇబ్బంది అయిందనమాట వీడియో తీయడానికి కూడా. ఈసారి ఏదో మెమొరబుల్గా ఉంటుందని తీసుకున్నాం అనమాట వీడియో. సో ఇంకా పూలు పెట్టేదైతే జరుగుతుందనమాట. వీడియో ఫాస్ట్ ఫార్వర్డ్ అయితే ఈసారి చేయలేదండి, ఎందుకంటే క్లియర్గా ఉండాలి దేవుని పూజ అని. మామూలుగా అయితే తెల్ల గులాబీలు, ఎర్ర గులాబీలు, ప-, ఆ, పసుపు కలర్ గులాబీలు వస్తాయండి. కానీ గులాబీలు నేను ట్రై చేసినాం కానీ దొరకలేదనమాట ఈసారి. సో అందుకే చామంతులు ఎలాగో పసుపు కలర్లో ఉంటాయి కాబట్టి చామంతులు పెట్టామన్నమాట. గులాబీ కలర్ ఇంకా పసుపు కుంకుమ రెండు కలర్లు ఉంటాయి, శుభసూచకం కాబట్టి కొంచెం అవి ప్రిఫర్ చేసాము. ఇంకా రెండు రెండు పెడితే బాగలేదు అనిపించి మేము మూడు పెట్టామన్నమాట ఈసారి చామంతితో. అంటే గులాబీ మధ్యలో పెట్టేసి చామంతులు మాత్రం అటుపక్క ఒకటి ఇటుపక్క ఒకటి తెలుపు పసుపు కలర్లో పెట్టామన్నమాట.
సో వెజిటే సారీ ఫ్రూట్స్ పరంగా వస్తే కనుక మేము యాపిల్ పాయలు యాపిల్ కాయలు వచ్చేసి తర్వాత ఇంకా ఉన్నాయి చూపిస్తాను అది కూడా. సో ఇప్పుడైతే మమ్మీ పూలు పెట్టేస్తుంది. ఫస్ట్ జాకెట్ గుడ్డ అయితే కప్పేస్తుంది అనమాట. గ్రీన్ కలర్ క్లాత్ తీసుకున్నాం మేము, అంటే ఎనీ టైం గ్రీన్ కలర్ క్లాతే పెడతాం అనమాట, అందుకే గ్రీన్ కలర్ తీసుకున్నాము ఈసారి. సో గ్రీన్ కలర్ అయితే పెట్టేస్తున్నాము. ట్రై చేస్తాము ఎలా ఎలా వస్తుందని చెప్పేసి. అంటే మామూలుగా రోజు ఎప్పుడు చేసేదే ప్రతి ఇయర్, కానీ ఈసారి కూడా కొంచెం నీట్గా చేసుకుందాం అనేసి గ్రీన్ కలర్ క్లాత్ పెట్టేసామన్నమాట. దాని మీద వచ్చేసి ఇప్పుడు మమ్మీ పూలు పెట్టాలని చూస్తుంది. అంటే పూలు లాస్ట్లో పెడదామని చూస్తుంది అనమాట మమ్మీ అయితే. ఇవి అంటే పూలు పెడితే మళ్ళీ దండలు అంటే అదే దండలు వేసేయకుండా అని చెప్పేసి ఫస్ట్ దండలు అయితే తీసుకుంటుంది అనమాట. మామూలుగా అయితే వేరే వేసేవి వేసే లాంగ్ హారం ఇవి వేసే వాళ్ళం అనమాట. ఎప్పుడు అవేనా అనేసి వేసా కొత్తగా వేసామన్నమాట. సో ఫస్ట్ అయితే వేస్తుంటే నిలవలేదన్నమాట అవి బరువుకి టెంకాయకి. ఐడియా చేసి తర్వాత మేము క్లాత్ తీసేసి అయితే వేయడం జరిగిందనమాట. సో ఫస్ట్ అయితే ఓపెన్ చేసి వేద్దాం అనుకున్నా, కానీ కింద పడిపోతుందేమో అని చెప్పేసి అది మళ్ళీ అది సెట్ కాలేదన్నమాట మాకు. సో ఐడియా చేసేసి ఎలాగోలా వేసామన్నమాట మళ్ళీ. అంటే మమ్మీ ఐడియా చేసేసి వెనకలకి అంటే ఫస్ట్ వెనకలకి వేసేసింది అనమాట చైన్ అయితే. చాలా చాలా ట్రై చేసాము, చివరికి అయితే అయ్యింది. అలా లాస్ట్కి క్లాత్ తీసేసేసి అలా వేసామన్నమాట. అలా టెంకాయకి వేస్తామన్నమాట మేము ప్రతి సంవత్సరం ఇట్లే అనమాట వేసేది. ఇప్పుడు వేస్తే కూర్చుందనమాట ఇది. అంటే కొంచెం కిందికి జగ్గింది అనమాట మేము వేస్తే. మేమైతే పైకి వేయాలని చూసాము, కానీ అది కిందికి వచ్చిందనమాట. టెంకాయ ప్లేస్మెంట్ అలా ఉంది, అందుకు అలా వచ్చింది. ఇదైతే మేము మార్నింగ్ నుండి ట్రై చేసామండి. అంటే ఊరికి వెళ్ళేంటి మేము, మాకు టైం సరిపోలేదని చెప్పేసి కొంచెం నిన్న లేట్ అయితే అయ్యింది, కానీ టైంకి అయిపోయింది అనమాట. నిన్న హ్యాపీగా అయిపోయింది. సో ఇప్పుడు వచ్చేసి ఇలా వేసామన్నమాట. చివరికి లాస్ట్కి ఎలాగోలా సెట్ చేసామన్నమాట నీట్గా. మమ్మీ అయితే ట్రై చేసింది బాగానే. సో ఇలా అయిందండి.
లాస్ట్కి కొంచెం బాగానే సెట్ అయిందనమాట. ఇంకొకటి తమలపాకులు అడ్డం వస్తా అంటే అవి సెట్ చేసి వేసేసరికి టైం పట్టింది కొంచెము. లాస్ట్లో పూలు వేసేసామన్నమాట. మా ఇంట్లో కలశం అయితే ఇలాగే మేము రెడీ చేస్తామన్నమాట ప్రతి సంవత్సరం వరలక్ష్మి వ్రతంకి. మమ్మీ పాపం అలసిపోయింది అనమాట, వంగిలేసి వంగిలేసి పాపం చివరికి అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇంకా ఉంది, ఇంకా గౌరమ్మని చేయాలని చెప్పేసి అమ్మ ఈ ఫస్ట్ ఇది రెడీ చేసుకుంటే టెంకాయ అది కలశం రెడీ చేసుకుంటే తర్వాత గౌరమ్మని చేసుకోవచ్చు అని వెయిట్ చేసామన్నమాట మేము. రెగ్యులర్ స్టన్ రెగ్యులర్గా చేసేది ఇట్లా ఇలానే. చూసారు కదా, రెండు కరెక్ట్గా సెట్ అయిపోయినాయి అండి. మామూలుగా అయితే రెండు పెద్ద హారాలు వేసేవాళ్ళం, ఈసారి కొంచెం కొత్తగా ట్రై చేసామన్నమాట. ఇప్పుడు మమ్మీ గౌరమ్మని చేస్తుంది అనమాట. అంటే పసుపు ముద్దతో ఇప్పుడు గులాబీ పువ్వు పెట్టేసింది కలశానికి. పూజ గది చిన్నది అయ్యేసరికి మాకు పూజ గది చిన్నగా అయ్యేసరికి మాకు కొంచెము ఇది ప్లేస్ చాలేదనమాట. నేను వీడియో తీయడానికి కూడా కంఫర్ట్గా లేదు. జస్ట్ ఈసారి కొంచెము ఏదో మెమొరబుల్గా ఉంటుందని తీసాను అనమాట. ఇప్పుడు గౌరమ్మని పూ గౌరమ్మని చేస్తుంది మమ్మీ. కొంచెం పసుపు వేసి కొన్ని నీళ్ళు వేసుకొని, ఎక్కువ నీళ్ళు వేసుకోకుండా కొన్ని నీళ్ళు వేసేసుకుంటే మనకు అందాజుగా వేసుకుంటే కొంచెం పసుపు మళ్ళీ పారిపోకుండా ఉంటుంది. అంటే దాన్ని ఏమంటారు, కొన్ని నీళ్ళు ఎక్కువ కాకుండా ఉంటుంది అనమాట. కొంచెం చూసారా, ఇలా కలిపేసుకొని ఎక్కువ నీళ్ళు వేసుకోవద్దండి, కొన్ని అందాజుగా అయ్యేటట్టు చూసుకోండి. మళ్ళీ నీళ్ళు ఎక్కువైనా కూడా పసుపు నిలబడదు అనమాట. ఇలా మీరు ఎంత పసుపు వేసుకుంటారో అంత అందాజుగానే వేసుకోండి, ఎక్కువ వేసుకుంటే పసుపు మళ్ళీ నిలబడదు అనమాట. సో మేమైతే గౌరీమ్మ చేస్తుంది అనమాట మా మమ్మీ. వీడియోలో నేను లేకపోవడానికి కారణం వీడియో తీస్తున్నా అండి, సెల్ఫ్ కెమెరా నాది. సో అని మళ్ళీ నేను ఉన్నాను అనమాట ముందు ముందు. ఈసారి బాగా జరుపుకున్నాం, ఎప్పుడు జరుపుకోలేదు ఇట్లా, ఎందుకంటే నేను ఇక్కడ లేను కాబట్టి. మా మమ్మీ వాళ్ళు ఇంతకుముందు చేసుకుంటా అంటే ఈసారి నేను ఉన్నాను కాబట్టి కొంచెం నాకు కూడా అబ్బింది అనమాట వరలక్ష్మి వ్రతంకి. ఈసారి బ్లెస్డ్ అనమాట, నేనైతే చాలా బ్లెస్గా ఫీల్ అయ్యాను అనమాట. సో ఇలా బాగా కలుపుకొని దాన్ని ఒక ముద్దలాగా చేసుకోవాలన్నమాట.
చాలా టైం అయితే పట్టింది మాకైతే, మినిమం టూ అవర్స్ ఏమో పట్టింది అనమాట ఇదంతా చేయడానికి. సో అయిపోయాకైతే వచ్చిందనమాట గౌరీ గౌరమ్మది. సో అయిపోయాక దాని మీద మళ్ళీ కుంకుమ పెట్టేస్తాం మేము. నేనైతే ఫస్ట్ కలచం ఒకటేనేమో అనుకున్నాను, తర్వాత మమ్మీ వచ్చేసి గౌరమ్మను కూడా పెడతాము అనింది. ఫస్ట్ అయితే నేను కలచం ఒకటే అనుకున్నాను అనమాట. తర్వాత తెలిసింది మళ్ళీ నాకు గౌరమ్మను కూడా చేస్తారని. సో ఓకే ఇలా ఉంటుంది అనేసి. సో ఇప్పుడు వచ్చేసి గౌరమ్మని చేసేసామన్నమాట, అయిపోయింది. దానికి కుంకుమ పెట్టేస్తుంది మమ్మీ. సో ఇప్పుడు కుంకుమ పెట్టడం అయితే అయిపోయింది. దాన్ని ఇప్పుడు కలచం ముందరే పెట్టేస్తుంది అనమాట. ఒక తమలపాకు తీసుకొని, అంటే మామూలుగా పెడితే బాగుండదు, తమలపాకులోని పద్ధతి పద్ధతే కాబట్టి తమలపాకుల్లో అయితే తీసుకొని తమలపాకులో కూర్చోబెడుతుంది అనమాట. ఆ గౌరమ్మని తమలపాకులో కూర్చోబెట్టి, చాలా మంది విగ్రహాలు పెట్టి ప్లాస్టిక్ దానిలతోనే చేతులు ఇవన్నీ పెట్టి బ్యాంగిల్స్ ఇవన్నీ వేస్తారు. కానీ మేమైతే గౌరమ్మ దగ్గరే అవతల green colour bangles, red colour bangles వేసేస్తామన్నమాట. మేమైతే అర డజన్ అర డజన్ తీసుకున్నాం అనమాట. అవతల గులాబీ పువ్వు, సో ఇలా అన్నమాట. ఒకటి గులాబీ పువ్వు, ఇంకొకటి నేనైతే పసుపు కలర్ కూడా పెడదామని అనుకున్నాం అనమాట. కానీ పైన కలశానికి గులాబీ పువ్వు ఉంది, ఒకటే ఉంది కాబట్టి కింద బాగా సెట్ అవుతుందని చెప్పేసి మేము ఇట్లా చేసామన్నమాట. సో ఇప్పుడు చా పూలన్నీ విరిచేసి అవి పూలు డెకరేషన్ కోసమని కింద వేయడం కోసమని మేము ప్లాన్ చేసి ఇలా గౌరమ్మ దగ్గర వేసిందనమాట. అలా కొంచెం కళ కనిపి కళగా కనిపిస్తుంది అనేసి. సో ఇలా అనమాట. తర్వాత ఒక చీటీను పెట్టేస్తామన్నమాట. అలా చూసారు కదా, చాలా బాగా వచ్చింది.
చాలా మంది ఇంకోటి వ్రతం చేసేటప్పుడు డబ్బులు పెడతామన్నమాట మేము. అంటే చాలా మంది పెడతారు లేదు నాకు తెలీదు, అంటే పెట్టే వాళ్ళు పెట్టుకుంటారు, లేని వాళ్ళు లేరు. మేమైతే పెడతామన్నమాట. మమ్మీ అదే పనిగా కాయిన్స్ అన్ని తీసి లక్ష్మీదేవికి పెడుతుందన్నమాట. ప్రతి సంవత్సరము ఇలా అయితే కాయిన్స్ ఉంటాయి కదా చాలా మిగిలింది, ఆ కాయిన్స్ అన్నీ కలిపి ఆ అవన్నీ ఒక పక్కన పెట్టుకొని వరలక్ష్మి వ్రతం నాడు అన్నీ పెట్టేస్తుంది అనమాట. కాయిన్స్ అన్నీ ఒక ప్లేట్లో పెట్టేసి పెడుతుంది, దాని మీద పసుపు కుంకుమ వేసి పెడుతుంది అనమాట. సో ఇలా కాయిన్స్ పెట్టేసేసి సో దాని మీద పసుపు కుంకుమ వేసేసి పెడుతుంది, అది ఆనవాయితీ అనమాట. సో ఇలా అన్నమాట, పసుపు వేసేసి దాని మీద కుంకుమ. మా చిన్న గది అయ్యేసరికి కొంచెం వీడియో క్లారిటీగా అయితే తీయలేకపోయినాను, కొంచెం తీయడానికి ట్రై చేశాను అనమాట. ప్లీజ్ మీరు అడ్జస్ట్ చేసుకోండి. సో ఇప్పుడైతే దాని మీద పువ్వు పెట్టేస్తుంది అనమాట కాయిన్స్ మీద. మేమైతే ప్రతి ఇయర్ ఇట్లే చేస్తాము, కాయిన్స్ పెట్టేసి కొంత డబ్బులు ఉన్నోళ్ళు ఎక్కువ ఉన్నోళ్ళు ఎక్కువ పెడతారు, అసలు పెట్టుకున్న వాళ్ళు పెట్టరేమో నాకు తెలియదు. మేమైతే ఇలా చేసుకుంటాం అనమాట. సో ఇలా అయిపోయింది అనమాట ఫస్ట్ ఆఫ్ ఆల్. తర్వాత ఫ్రూట్స్ అన్నీ పెట్టేస్తాం అనమాట. కాయిన్స్ అయితే ఇలా సరిపెట్టేసాము. ఎప్పుడు కాయిన్స్ మిగిలినా మమ్మీ ఇలా వరలక్ష్మి వ్రతానికి పెట్టడం కోసం ఇంకా ఎన్ని కాయిన్స్ ఎక్కువైతే అన్ని కాయిన్స్ పెట్టేస్తుంది అనమాట. సో ఇలా చేసుకుంటాం అనమాట మేము. ఫస్ట్ ఇవన్నీ రెడీ చేసేసుకున్నాక అన్నీ క్లీన్ చేసేసి మళ్ళీ ఇంకోసారి అన్నీ పెట్టేస్తాము, మొత్తం ఫ్రూట్స్ అన్నీ పెట్టేస్తాం. ఇప్పుడైతే జస్ట్ రెడీ చేసుకుంటాం అనమాట. ఇప్పుడు గాజులు మమ్మీ పెట్టడానికి రెడీ అవుతుంది. మేమైతే అర డజన్ తీసుకున్నాము. ఎవరు ఎన్ని గాజులు కావాలంటే అన్ని గాజులు పెట్టుకోవచ్చు. మేమైతే చాలు మాకు అర డజన్ చాలు అనేసి అర డజన్ తీసుకున్నాం అనమాట. ఎర్రవి, గ్రీన్ కలర్వి. ఇలా అంతా అయిపోయినాక తర్వాత నిదానంగా అన్నీ మేము సెట్ చేసుకున్నాక మీకు పూజ చూపిస్తానన్నమాట. సో ఇలా చేసుకున్నాము, ఇంకా సెట్ చేయలేదు, ఓన్లీ కల్చాన్ని. సో నెక్స్ట్ వచ్చేసి పసుపు తీసుకుంటుంది మమ్మీ. ఈసారి కొంచెం నీట్గా చేసుకున్నాం అనమాట. టైం ఎక్కువ అయినా పర్లేదు చేసేసుకుందాం అనేసి. సో సారీ ప కుంకుమ ఎప్పుడూ హడావిడితో అయిపోయేదన్నమాట.
అంటే నేను కూడా ఎప్పుడు అటెండ్ అయ్యేదాన్ని కాదు, స్టడీ కాలేజ్ ఉండడం కాలేజ్ ఉండడం వల్ల, సో ఎటు ఎటువో వర్క్స్ ఉండడం వల్ల ఈరోజు వరలక్ష్మి వ్రతానికి అటెండ్ అయ్యేదాన్ని. ఇంట్లో మమ్మీ చేసుకుండేది. ఈసారి కొంచెము హాలిడే వచ్చింది కాబట్టి నేను కూడా కొంచెం అటెండ్ అయినాను అనమాట. ఈసారి కొంచెం మెమరీగా ఉంటుందని చెప్పేసి వీడియో తీసుకున్నాను అనమాట. ఈసారి ఫ్రూట్స్ అన్ని పెట్టేశాను చూడండి. ఇదంతా నీట్గా ముగ్గు అంతా వేసేసినాక మేము పెట్టేసామన్నమాట. ఇది అనమాట మా వరలక్ష్మి. సో గాజులు ఫ్రూట్స్ అన్నీ పెట్టేసుకొని మమ్మీ ముగ్గు వేసేసింది అనమాట. మేము మామూలుగా ఎప్పుడు ముగ్గు పిండితో వేసే వాళ్ళ ముగ్గు, ఈసారి అట్లా లేదంటే ముగ్గు పిండి వేస్తే గాలికి వెళ్ళిపోతుంది అని చెప్పేసి మేము చాక్ పీస్తో వేసామన్నమాట. ఎప్పుడు ఇట్లా ఇలా ఇప్పుడు దీపం టైం అయిపోయింది అనమాట. దీపం పెట్టేసింది మమ్మీ. మాది చిన్నది కాబట్టి దేవుని గది ఓ సింగిల్ సింగిల్గా వచ్చి మొక్కుంటామండి మేము. పెద్ద అయితే అందరూ ఒకేసారి ఉండి మొక్కుంటారు. మా చిన్న దేవుని రూమ్ కాబట్టి అందరూ పట్టరు కాబట్టి సో ఒక్కొరు ఒక్కొరు మొక్కుంటామంట మా మమ్మీ. ఇల్లు మేము పెద్దది ఎక్కడైనా కట్టించుకున్నప్పుడు అప్పుడు అక్కడ సపరేట్గా దేవుని కానీ ఒక ప్లేస్ చూసుకొని మేము అక్కడ బాగా గ్రాండ్గా చేసుకుందామని ఉన్నాము. నెక్స్ట్ ఇయర్లో ఏమైనా ప్లాన్ చేసుకుంటాము అది మేము. ఈసారి అయితే ఇట్లా సింపుల్గా అయిపోయింది అనమాట మా ఇంట్లో. మమ్మీ చాలా ఓపికగా చేసింది ఈసారి కూడా. మోకాళ్ళ ఆపరేషన్ ఇంతకుముందు అయితే కింద కూర్చొని చేసేది, ఇప్పుడు పైన కూర్చొని చేస్తుంది. సో మంగళహారతి ఇచ్చింది మమ్మీ. సో బ్లెస్డ్ అనమాట ఈసారి. నేను చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసే చేశాను అనమాట వరలక్ష్మి వ్రతాన్ని. సో చూశారు కదా, ఇది మా వరలక్ష్మి వ్రతం అనమాట. సింపుల్గా చేసుకున్నాం అనమాట. మా మమ్మీ కూర్చుంది కంకణాలు కట్టుకుండేకి రెడీగా ఉండాల రెడీగా ఉంది. కంకణాలు కట్టి పసుపు రాసి ఈసారి మా చెల్లి దేవుని రూమ్లోకి వెళ్ళింది అనమాట కంకణాలు తీసుకొచ్చేకి. సో అది మా చెల్లి.
సో కంకణాలు అయితే రెడీగా ఉన్నాయి ఈసారి. ఇంతకు ముందు నేను అటెండ్ కాకపోయినా ప్రాజెక్ట్ వర్క్తో బిజీగా ఉన్నా మళ్ళీ వచ్చి అటెండ్ అయ్యేదాన్ని. ఈసారి కంకణాలు కూడా కట్టేసుకున్నాం అనమాట. ఈసారి నేను కూడా రెడీ అయ్యాను, బాగానే రెడీ అయ్యాను ఈసారి. అదే పనిగా శారీ శారీ తెప్పించుకున్నాను అనమాట. హాఫ్ శారీ అంటే బర్త్డేకి తెప్పించుకున్నాను. సో దీనికి కూడా వాడుకున్నాను అనమాట. నేను వేర్ చేశాను. ఎప్పుడు కట్టుకోలేదన్నమాట. ఇదే ఫస్ట్ టైం నేను హాఫ్ శారీ కట్టుకోవడము. చాలా కొత్తగా అనిపించింది కూడా నాకైతే. ఫస్ట్ టైం నేను కట్టుకోవడం అనమాట. అది కూడా నేను పీజీలో. నా బెస్ట్ మెమొరీ అయిపోతుంది ఇది. ఈసారి శారీ మమ్మీనే కట్టింది అనమాట నాకు. చాలా బాగానే కట్టింది ఈసారి. అసలు నాకైతే హాఫ్ శారీ కట్టుకోవడం రాదు, మా మమ్మీ హెల్ప్ చేసింది ఈసారి నాకు. చాలా బాగానే అయితే వచ్చింది. సో ఇలా అయితే అయ్యిందండి మాకు. మా డాడీ ఈసారి మా డాడీ కూడా జాయిన్ అయినాడు అనమాట. మా డాడీ, మా మమ్మీ, మా చెల్లి, నేను హ్యాపీగా చేసుకున్నాం ఈసారి, ఏ డిస్టర్బెన్సెస్ లేకోకుండా. అంటే ఎప్పుడు ఉండవు అనుకోండి, ఈసారి కొంచెం పీస్ఫుల్గా అయిపోయింది. ఎప్పుడు ఏదో టెన్షన్తో కాలేజ్ ఉంటుంది, అక్కడ పోవాలా, టైంకి రావాలా అనేది. మా చెల్లికి నేను తీసాను అనమాట, సారీ మా డాడీ ఇక్కడ. ఈసారి మా డాడీ కూడా జాయిన్ అయినాడు అనమాట. ఎప్పుడు ఏదో పని మీద ఉంటాడు, ఈసారి కొంచెం ఫ్రీగా ఉండి అందరము ఒకేసారి ఉండి చేసుకున్నాం అనమాట. ఈసారి మేము మార్నింగ్ తెచ్చుకొని ఊరికి వెళ్ళింటిమండి. మేము మార్నింగ్ తెచ్చుకొని ఈవినింగ్ చేసుకున్నాం అనమాట. ఈవినింగ్ దేవుని దీపం పెట్టాము. ఈవినింగ్ కల్లా అయిపోయింది అనమాట. సిక్స్ సిక్స్ కల్లా అయిపోయింది పూజ అయితే. యాక్చువల్గా అంటే నిన్ననే నా బర్త్డే కూడా, అంటే వరలక్ష్మి రోజు నా బర్త్డే కూడా జరుపుకున్నాను అనమాట నేను. అంటే సెంటిమెంట్ పరంగా చేసుకున్నాను అనమాట ఈసారి. Sorry for that birthday video అయితే తీయలేదు, ఓన్లీ varalakshmi vratham video అయితే తీశాను. నెక్స్ట్ ఇయర్ ఇంకా గ్రాండ్గా చేసుకుందాము అని ఈసారి టైం అయిపోయింది. సెవెన్ థర్టీకి ఏమో జరుపుకున్నాను బర్త్డే, ఇంకా అలసిపోయాము. సో ఓన్లీ కేక్ కటింగ్ చేసేసి మాత్రమే చేసుకున్నాం అనమాట. సో అది నెక్స్ట్ ఇయర్ నేను మళ్ళీ చేసుకున్నప్పుడు అప్లోడ్ చేసుకుంటాను నేను. ఈసారి బాగొచ్చింది వరలక్ష్మి వ్రతం అయితే వీడియో. ఏదో కొంచెం ట్రై చేశాను అనమాట అండి. సారీ, అడ్జస్ట్ చేసుకోండి మీరు వీడియో చూస్తున్న వాళ్ళు. ఈసారి కాళ్ళకి పసుపు అంతా పట్టించేసుకొని నిజంగా చాలా మంచిగా అనిపించింది నాకైతే.
సో మమ్మీ అయితే కాళ్ళకు పసుపు పట్టించాలని చూస్తుంది. నేనైతే కాళ్ళు మమ్మీ కాళ్ళు పట్టుకుంటే ఏమైతుందో ఏమో అనుకొని చాలా భయపడ్డాను. లేదులే మమ్మీ కొంచెం ధైర్యం చెప్పి పట్టించేసింది అనమాట. ఎప్పుడు అంటే అంటే పెద్దవాళ్ళతో కాళ్ళు పట్టించుకోవడం ఇదంతా బాగోదు అనేసి నేను కొంచెం అంటే బలవంతంగా చేసుకున్నాను అనమాట. ఈసారి కొంచెం మమ్మీ అయితే ఏం లేదులే ఏం కాదులే అని పసుపు పట్టించేసింది. ఎప్పుడో నేను సెవెంత్ క్లాస్లోనో సిక్స్త్ క్లాస్లో ఉన్నప్పుడు చేసుకున్నానండి. మళ్ళీ ఇప్పుడే చేసుకోవడం ఇట్లాగా. అప్పుడైతే శారీ కట్టించి మమ్మీ బాగా చేసింది అనమాట. అప్పుడు ఇంకా చిన్నగా ఉంటే కాబట్టి కొంచెము అప్పుడేం తెలియని వయసు కాబట్టి అప్పుడు కొంచెం నాకు గుర్తుంది. అప్పుడు కూడా చిన్నదే ఇల్లు, కాకపోతే కొంచెము బాగా చేసుకున్నాను. ఇప్పుడు కొంచెము రిలాక్స్ అయ్యి రిలీఫ్ వచ్చేసింది కాబట్టి ఈసారి కొంత టైం దొరికింది, టెన్షన్స్ ఏం లేకుండా హ్యాపీగా అయితే అయిపోయింది ఈసారి. ఈసారి మా చెల్లి కూడా ఉంది. మా చెల్లికి చక్కల గింతలు పెడతాందని నవ్వుతుంది అనమాట. అంటే పట్టించేటప్పుడు చెక్కల గింతలు పెడతాందనేసి పాపం కంట్రోల్ చేసుకుంటుంది నవ్వుని. మా మమ్మీకి మళ్ళా పట్టించామండి. అది వీడియో తీయలేదు నేను, వీడియోలో లేదు. సో thanks for watching అండి. ఇంతే మా వరలక్ష్మి వ్రతం. మీరు ఎంజాయ్ చేస్తే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Oshini Vlogs. Thanks for watching. Bye bye.